నేను కృష్ణాజిల్లా ఎక్సైజ్ సూపరింటెండెంట్. కలెక్టర్ గారి ఆదేశాల మేరకి నిన్న సాయంత్రం ఆరు గంటల నుండి పదమూడు తేదీ సాయంత్రం ఆరు గంటల వరకు జిల్లాలోని అన్ని ఆ, బార్లు, అదేవిధంగా government liquor shops, toddy shops అన్నీ కూడా క్లోజ్ చేయడం జరిగింది. ఈ డ్రై డే సందర్భంగా నేను అందరికీ విజ్ఞప్తి చేయడం ఏంటంటే, ఎక్కడన్నా లిక్కర్ సేల్స్ ఉన్నా కూడా ఇల్లీగల్ సేల్స్ మేము అన్నిటికీ సీలు వేయడం జరిగింది. ఆ సమాచారం కూడా మాకిస్తే మేము ఇమీడియట్గా వాటి మీద కేసులు పెట్టడం జరుగుతుంది. తర్వాత ఇవి కలెక్టర్ గారి ఆదేశాలు, వీటిని తూచా తప్పకుండా పాటించాలని నేను మా సిబ్బందికి కూడా సూచన ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మా దగ్గర సిబ్బంది చాలా కొరతగా ఉండడంతో ఎస్సీబీ ఆఫీసర్స్ని కూడా నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఉదాహరణకి మచిలీపట్నం ఎస్సీబీ ఎస్హెచ్ఓ మా సిబ్బందితో కలిసి కూడా మచిలీపట్నంలో బార్లు బార్లు కానివ్వండి, షాపులు కానివ్వండి, ఎటువంటి లిక్కర్ సేల్స్ లేకుండా చూస్తున్నారు. అదేవిధంగా గుడివాడలో కూడా ఎస్సీబీ ఇన్స్పెక్టర్ని రామ్మోహన్ గారిని నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది. మా దగ్గర సిబ్బంది చాలా తక్కువ ఉన్నారని. అది మా సిబ్బంది, ఎస్సీబీ సిబ్బంది సమన్వయంతో సమన్వయంతో పనిచేస్తున్నాము. ఎక్కడైనా లిక్కర్ సేల్స్ ఉంటే మీరు ఆ సమాచారం నాకే
ఎక్కడైనా అడ్డదారిలో లిక్కర్ అమ్మితే వాళ్ళ.
కానీ బారు అయితే కన్నా బార్ లైసెన్స్ ఇమీడియట్గా సస్పెండ్ చేస్తాం. అదేవిధంగా షాపు ఎవరైనా అమ్ముతూ ఉంటే కన్నా ఆ సూపర్వైజర్ని ఉద్యోగం నుండి తీసేస్తాం, సేల్స్ మెన్ని తీసేస్తాం. తర్వాత అరెస్ట్ అయిన వ్యక్తిని ఇమీడియట్గా రిమాండ్ పంపడం జరుగుతుంది. డ్రై డేలో ఏదైనా అవాంఛనీయ సంఘటన లిక్కర్ అమ్మడి చేస్తే మాత్రం బారు మీద కానివ్వండి, షాప్ మీద కానివ్వండి, కఠిన చర్యలు తీసుకుంటాం.
ఇప్పుడు వేరే రాష్ట్రం మందు కొన్ని బార్లో ఉందని సమాచారం వచ్చింది సార్. వాటి మీద మీరు ఏమైనా దాడులు ఏమైనా నిర్వహిస్తారా?
బార్లు
వేరే రాష్ట్రానికి సంబంధించిన.
వేరే రాష్ట్రం బారుల్లో ఏరే రాష్ట్రం మద్యం ఏదైనా ఉన్నా కూడా మాకు సమాచారం ఇస్తే మీకు చాలా కృతజ్ఞతలు ఉంటాం. ఎవరైనా పబ్లిక్ అందరికి కూడా దాని మీద ఇమ్మీడియట్గా సీజ్ చేస్తాం, బార్ని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేస్తాం,
అదే సార్, ఇప్పుడు మాకు సమాచారం వచ్చింది, ఒక బార్లో ఉంది అక్రమంగా వేరే రాష్ట్రానికి చెందిన మద్యం అన్నారు. దాని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా?
దాన్ని ఇమ్మీడియట్గా మేము యాక్షన్ తీసుకుంటాం, సీజ్ చేస్తాం.
అదే సార్.